హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మన డైరీలో ఈరోజు చెప్పబోయే క్లాస్ ఏంటంటే <clears throat> dairy మేనేజ్మెంట్లో నిన్న డైరీ మేనేజ్మెంట్లో ఎన్ని రకాలు ఉంటాయని మనం మాట్లాడుకున్నాం నిన్న. దాంట్లో మళ్ళా తర్వాత దానా మేనేజ్మెంట్ అంటే ఏందన్నది చెప్పి దాని గురించి డిస్కస్ చేసినాం, దాని గురించి చెప్పిన. ఇప్పుడు లేబర్ మేనేజ్మెంట్, డైరీలో అన్నిటికంటే ముఖ్యమైనది లేబర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. లేబర్ మేనేజ్మెంట్ చేయబట్టి చాలా డైరీ ఫార్మ్స్ అన్నీ ఫెయిల్యూర్ అవుతాయి. ఈ లేబర్ మేనేజ్మెంట్లో మన డైరీ ఫామ్లో ఉండాల్సిన లేబర్ ఎవరెవరు పనిచేస్తారంటే, ముందుగా ఆవుల కోసం అయితే మన లోకల్ లేబర్ ఎవరు పనిచేయరు. అంటే పాలు పిండడానికి చాలా తక్కువ డైరీస్లోనే లోకల్ లేబర్స్ పనిచేస్తారు. అంటే ఆవులను చూసుకోవడం, ఆవులకు కుట్టి కొట్టేయడం, ఆవులకు దానా వేయడం, ఆవుల పాలు పిండడం, ఇదంతా బీహార్ వాళ్ళు చేస్తారు. అదే ఇంకా గడ్డి, ఆవులకు కోసం గడ్డి కోయడానికి ఆ గడ్డి ట్రాక్టర్లో తీసుకొచ్చి లోడ్ తీసుకొచ్చి ఇక్కడ వేయడం, అది లోకల్ లేబర్ పని. అదే ఇంకా డైరీని శుభ్రంగా ఉంచడం, ఊడవడం, ఇవన్నీ లోకల్ లేబర్ పని. దాంట్లోనే లోకల్ లేబర్తో పాటు మనకు ఒక సూపర్వైజర్, ఒక మేనేజరు డైరీ ఫామ్లో ఉంటాడు. ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో లేబర్ మేనేజ్మెంట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, బీహార్ వాళ్ళను ఎలా మెయింటైన్ చేయాలి, బీహార్ వాళ్ళని మెయింటైన్ చేసుడు అన్నది ఒక పెద్ద టాస్క్. చాలా డైరీలల్లో మనం చూస్తుంటాం, డైరీ లాస్ అయ్యి ఎందుకు లాస్ అవుతుంటాయి, ఉన్నట్టుండి రాత్రి రాత్రే బీహార్ వాళ్ళు వెళ్ళిపోయినరు అని చెప్పి చాలా డైరీలు అట్లా మూతబడిన డైరీలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒకటి ఏంటంటే, మనం ఇక్కడ లేబర్ని హ్యాండిల్ చేసినట్టు, లోకల్ లేబర్ మన ఊరు వాళ్ళని హ్యాండిల్ చేసినట్టు బీహార్ వాళ్ళని అట్లా హ్యాండిల్ చేయడం అది కరెక్ట్ కాదు. దానికి ఒక పద్ధతి, ప్రణాళిక ఉంటుంది. దాదాపు ఏంటంటే చాలామంది బీహార్ వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, టైంకి లేస్తారు, మనం ఉన్నా లేకున్నా కూడా వాళ్ళు ఒకటే విధంగా పని చేస్తారు. కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మన లోకల్ వాళ్ళని చూసి వాళ్ళు కొంచెం పాడవడం కూడా జరుగుతుంది. అంటే మనం ఉన్నప్పుడు ఒకలాగా, మనం లేనప్పుడు ఒకలాగా. ఇప్పుడు కొద్దిగా నెరి మన వాళ్ళ తీరు కాదు కానీ కొంచెం డిఫరెన్స్ అన్నది వాళ్ళ లోపల కూడా తేడాలు చూసినాం. కానీ దాదాపు 90% మనం ఉన్నా లేకున్నా కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. సో వాళ్ళతోటి ఫస్ట్ బీహార్ వాళ్ళతో ఎట్లుండాలంటే, వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వస్తారు కాబట్టి, అంటే వాళ్ళు వాళ్ళ స్టేట్ని వదిలిపెట్టి కొన్ని వేల కిలోమీటర్లు ఇక్కడ వచ్చింది కాబట్టి వాళ్ళతోటి మనం మంచిగా మాట్లాడుతూ ఉండాలి. అప్పుడప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళతోటి కమ్యూనికేషన్ అన్నది మెయింటైన్ చేయాలి. ఒక కుటుంబ సభ్యులు వాళ్ళకు వాళ్ళు ఏదో మిస్ అవుతున్నాం అన్న భావన లేకుండా వాళ్ళతోటి మనం మెదులుకోవాలి. వాళ్ళ వివరాలు అంటే అప్పుడప్పుడు కూర్చొని, అంటే మనకు హిందీ వచ్చి ఉండాలి, వాళ్ళు హిందీలో మాట్లాడతారు కాబట్టి కొద్ది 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 కొద్దిగానే మనం హిందీ నేర్చుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. అదేవిధంగా వాళ్ళకు చిన్న చిన్న అప్పుడప్పుడు బయటికి పోయినప్పుడు కూరగాయలు తెచ్చిచ్చుడు కానీ, మనం ఎటన్నా టౌన్కి పోతే కూరగాయలు తెచ్చిచ్చుడు, ఇలాంటివి కొన్ని చేసి, లేకుంటే అప్పుడప్పుడు ఎప్పుడన్నా స్వీట్, వాళ్ళు స్వీట్ అంటే చాలా ఇష్టం, స్వీట్ తెచ్చిచ్చుడు కానీ, ఇలాంటి చిన్న చిన్నవి మనం ఇప్పుడు మన ఇంట్లో పిల్లల్ని ఎట్లా చూసుకుంటాం, బయటికి పోతే పిల్లల కోసం ఏదో తెచ్చినట్టు వాళ్ళకు కూడా అప్పుడప్పుడు, రెగ్యులర్గా అంటలేను, ఎప్పుడో నెలకోసారో, 10 రోజులకోసారో, 15 రోజులకోసారో అలాంటివి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు మన ఓనర్ అంటే ఎవరైతే యజమాని ఉంటాడో ఆ యజమాని మీద ప్రేమ, ఆప్యాయతలైనా అక్కడ డెవలప్ అవుతాయి. ఒక్కసారి అది డెవలప్ అయిన తర్వాత మనకు వాళ్ళతోటి ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళను రిప్లేస్ చేసి, అంటే వాళ్ళ చోట వాళ్ళు చేసే పని వేరే వాళ్ళని పిలిపించుకొని అక్కడ పెట్టి వాళ్ళను మన పనికి ఎక్కడ కూడా ఆటంకం కాకుండా వాళ్ళు చేస్తారు. ఇది మన లోకల్ లేబర్లో అట్లాంటివి మనం ఎక్కడ కూడా చూడము. ఇది బీహార్ వాళ్ళ నేచర్ ఇట్లుంటుంది. వాళ్ళు ఎక్కువ మనం ఏమన్నా తిడితే మాటలు పడడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్ చేస్తారు, దాదాపు కరెక్ట్ చేస్తారు. మనం ఒక మాట అనిపించుకోవాలన్నా కూడా వాళ్ళు అనిపించుకోకుండా వాళ్ళు పని బాగా చేస్తారు. అయితే ఇది పక్కన పెడితే, అంటే నేను చెప్పినట్టుగా అప్పుడప్పుడు స్వీటో, కూరగాయలో, సండే సండే చికెనో ఇట్లాంటి కొన్ని కొన్ని మనం ఇచ్చి, అంటే కమర్షియల్ డైరీని మెయింటైన్ చేసినప్పుడు ఇవన్నీ చేయాల్సి వస్తుంది. ఒక 10-20 ఆవులు పెట్టుకొని బీహార్ వాళ్ళని పెట్టుకున్నా కూడా ఇలాంటివి చేయాలి. ఇది బీహార్ వాళ్ళని మేనేజ్ చేసే పద్ధతి. ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, కమ్యూనికేట్ అవుతూ ఉండాలి, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి అడుగుతూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి. మనను కూడా వాళ్ళని కూడా మన కుటుంబ సభ్యులు తిరిగా ఆ ఫీలింగ్ వచ్చేటట్టు మనం వాళ్ళతోటి బిహేవ్ చేయాలి. నెక్స్ట్ ఇక లోకల్ లేబర్ తోటి వచ్చే కథ ఏంటంటే, మన తెలంగాణలో దాదాపు వేరే దగ్గర ఇట్లా చోట రాదు. మన దగ్గర పెళ్ళిళ్ళు, పబ్బాలు, చావులు, కడుపు నొప్పి, కాలు నొప్పి ఇలాంటివన్నీ చాలా వస్తుంటాయి. పని ఎక్కువ ఉన్న రోజు ఎగ్గొట్టాలనే ఆలోచన, పని లేనప్పుడు పట్టుకొని ఉండు. పని అంటే ఆవులు తేనప్పుడేమో ఆవులు తేండి సార్ తేండి సార్ అంటారు. ఆవులు తెచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇక వాడు ఎగ్గొట్టుడు, వానికి పని ఇన్ని రోజులు పని చేయకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు పని అవుతుంది కాబట్టి ఒకటేసారి మేము కొత్తగా ఆవులు తెచ్చినప్పుడు మా దగ్గర ఉన్న లేబరే ఆవులు తేండి ఆవులు తేండి అని చెప్పి అన్నారు. ఆవులు తెచ్చిన తర్వాత ఆవులు లారీల నుంచి దిగిన తర్వాత ఒక్కరు కూడా లేరు, ఫామ్లో ఒక్కరు కూడా లేరు, మనకు కూడా చేయరాదు, ఆ పని రాదు. రానప్పుడు ఎట్లా, ఇక అది ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి. అట్లా ఎంతోమంది కొత్త కొత్త డైరీ ఫార్మర్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్లస్ ఇంకా వాళ్ళు పని కరెక్ట్ చేయకపోవడం ఒక ఎత్తు అయితే, పని అంటే సెలవులు తీసుకొని పని చేయకుండా ఎగ్గొట్టుడు ఒక ఎత్తు అయితే, ఇంకో ప్రాబ్లం కూడా వచ్చేది ఏంటంటే వాళ్ళంతలో వాళ్ళు గొడవ పెట్టుకున్నాడు, వాళ్ళలో వాళ్ళు గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టుకున్నప్పుడు మనం వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని సంజాయించి ఇద్దరిని మెప్పించే విధంగా, అంటే వాళ్ళ గొడవను సర్దుమని, అంటే ఊర్లో పంచాయతీలు చెప్తారు కదా, అట్లాంటి పంచాయతీలు చెప్తా ఉంటారు. ఆ పంచాయతీలు చెప్తూ ఉంటారు కదా, ఆ పంచాయతీలు చెప్పి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని మనం సాల్వ్ చేసేటట్టు, వాళ్ళ పంచాయతీలు సాల్వ్ చేసేటట్టు ఇదొక ఎక్కువ మంది లేబర్ అయినప్పుడు ఇదొక కథ జరుగుతూనే ఉంటుంది డైరీలో. ఇవే కాకుండా ఇదే కాకుండా ఇంకా కూడా ఏంటంటే ఇంకా కూడా కొన్ని ఉంటాయి, కొన్ని చెప్పరాని కూడా సంఘటనలు ఉంటాయి. లోకల్ లేబర్ తోటి కొన్ని చెప్పరాని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఈ రాజకీయాలు, డైరీ ఫామ్లో సూపర్వైజరు మేనేజర్ ఉన్న తర్వాత కొన్ని రాజకీయాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మనం ఎప్పుడు అప్పుడు గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే ఏదో ఒకటి చేసి మేనేజర్ని లోబర్చుకుంటారు, సూపర్వైజర్ని కూడా లోబర్చుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే సూపర్వైజర్ చెప్తే కింద లేబర్ వినాలి. కానీ అక్కడ ఏమవుతుందంటే కొన్ని ఏదో ఒక అటు ఇటు సూపర్వైజర్ తప్పులు చేసినప్పుడు లేకుండా ఇంకో ద్వారానో ఏదో ఒకటి చేసి వాళ్ళని లోబర్చుకున్న తర్వాత ఆ లేబర్ చెప్పినట్టు సూపర్వైజర్ వినేటట్టు ఉంటుంది. ఆ మేనేజర్ని కూడా ఇదే విధంగా లోబర్చుకొని ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటారు డైరీలో. అప్పుడు ఏమవుతుందంటే మనం చెప్పినట్టు మేనేజర్ వినాలి, మేనేజర్ చెప్పినట్టు సూపర్వైజర్ వినాలి. కానీ ఎక్కడో ఏదో తప్పు చేస్తూ ఉంటారు. తప్పు చేసినప్పుడు ఏమవుతుందంటే సిస్టమ్ మొత్తం, అంటే ఒక సిస్టమ్ డెవలప్ చేసిన సిస్టమ్ మొత్తం స్పాయిల్ అవుతుంది. అప్పుడు ఎవ్వరు కూడా అంటే మేనేజర్ చెప్పినట్టు సూపర్వైజర్లు వినరు, సూపర్వైజర్ చెప్పినట్టు కింద లేబర్ వినరు. కాబట్టి మేనేజ్మెంట్ అయితే ఎవరైతే యాజమాన్యం చేస్తారో వాళ్ళు ఇవన్నీ ఎప్పుడు అప్పుడు గమనిస్తూ ఉండాలి. రాజకీయాలు చేసి ఇప్పుడు ఒక బిందెడు పాలలో ఒక తేనె చుక్క పడ్డా కూడా ఆ బిందెడు పాలని విషయం అవుతుంది. అంటే ఒక ఆర్గనైజేషన్లో ఒక్కడు ఎవడన్నా చీడపురుగు చేరినా కూడా మొత్తం ఆర్గనైజేషన్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అంటే ఆర్గనైజేషన్ అంటే ఒక డైరీ ఫామే కావచ్చు, ఎనీ బిజినెస్ ఆర్గనైజేషన్. ఆ చీడపురుగు ఎవడు అనేది మనం వాడు ఎంత పెద్ద ఎంత మంచి పని చేసినా కూడా అలాంటి వాళ్ళను డైరీలో ఉండకుండా చూసుకుంటూ, అలాంటి వారిని లేకుండా చూసుకుంటే చాలా మంచిది. సరే, నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే ఒక్కొక్క కులం వారు ఒక్కొక్క దాంట్లో ఒక పద్ధతి ప్రకారం చేస్తారు. కొన్ని కులాల వారు అసలు పనిచేయడానికే పనికిరారు. కొన్ని కులాల వాళ్ళు ఏంటంటే మంచిగా సౌమ్యంగా ఉంటారు.
బుద్ధిగా పనిచేస్తారు. సరే, చిన్న చిన్న గొడవలే ఉంటాయి తప్పించి ఏదో పెద్దగా యాజమాన్యం వైపు ఏదో అయితే ధర్నాలు చేయాలి, ఇట్లా చేయాలని చెప్పి అనుకోరు. అలాంటి కులంలలో ఒక కులం ఏంటంటే ముదిరాజు కులం. మన డైరీలో దాదాపు చాలామంది ముదిరాజులు ఉండేది. ఇక మిగతా కొన్ని కులాలు ఉంటాయి, చెడగొట్టే కులాలు. ఇక ఆ కులాల పేర్లు నేను చెప్పగాని కొన్ని చెడగొట్టే కులాలు ఉంటాయి. ఆ వాళ్ళు ఎప్పుడైతే మనం తీసుకుంటామో డైరీలో, ఆ కులం వారు వచ్చినప్పుడు ఏంటంటే డైరీ నాశనం అయ్యడానికి కారణం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళన్నీ ఈ దళారు ముచ్చట్లు ఎక్కువ చెప్పి, ఈ వాడు ఎంతసేపు స్వలాభం కోసం చూసుకుంటాడు, ఆర్గనైజేషన్ కోసం చూడరు. కాబట్టి అట్లా కొందరితోటి ఇబ్బందులు ఏర్పాటు పడతాయి. అంటే లోకల్ లేబర్లతో చాలా సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళను కూడా మన సొంత ఇంటి వాళ్ళగా చూసుకొని వాళ్ళకు వచ్చిన కష్టం ఎప్పుడో వానికి ఆపద సంపద వస్తుంది, అప్పుడు వాళ్ళని ఆదుకునేటట్టు మనం చూడాలి. ఏది ఆర్థిక ఇబ్బందులు వస్తా అంటే అప్పుడు కూడా మనం వాళ్ళని ఆదుకున్నట్టు చూసుకొని మన కుటుంబ సభ్యుల తిరిగా చూసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మేజర్గా ఏంటంటే ఎప్పుడైనా కూడా ఒక మేనేజర్, సరే ఈ లోకల్ లేబర్ గురించి చెప్పినాం, ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళను మేనేజ్ చేయాలంటే మనం ఆడ కూర్చొని పంచాయతీ చేసేటట్టే ఉంటుంది. గ్రామాలలో పంచాయతీలు ఎట్లయితే అట్లా జరుగుతాయి అన్నట్టు. ఎక్కువ మంది లేబర్ అయినప్పుడు వాళ్ళ కుటుంబాల ఒక ఇద్దరు మొగోళ్ళు మంచిగానే ఉంటారు కావచ్చు, కానీ ఇద్దరు భార్యలు, వాళ్ళిద్దరి భార్యల మధ్యలో డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఒకళ్ళు ఎక్కువ పని చేసిండ్రు, ఒకళ్ళు తక్కువ పని చేసిండ్రు అని డిఫరెన్సెస్ వస్తాయి. ఇవన్నిటిని కూడా మనం మేనేజ్ చేసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే లేబర్ల బీహార్ వాళ్ళతోటి ప్లస్ మన లోకల్ వాళ్ళతోటి ఎక్కడైనా కూడా ఏంటంటే ఈ మేనేజ్మెంట్ చేసేది ఎవరైతే డైరీ నడిపిస్తున్నారో వాళ్ళకు ఒక పట్టు ఉండాలి. నువ్వు కాకుండా ఇంకొని తీసుకొచ్చుకొని పని చేయించుకుంటాం అన్న సత్తా ఉన్నవాడే ఈ డైరీ ఫామ్ని నడిపించడానికి ఎలిజిబుల్. లేదంటే మేం చేయబట్టే ఈ డైరీ నడుస్తుంది అంటే మనం ఇచ్చే జీతం వల్ల వాళ్ళు పనిచేస్తలేరు, వాళ్ళు చేయబట్టే ఈ డైరీ నడుస్తుంది అన్న ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. ఎందుకంటే వాని ఆ అహంకారంతో డైరీలో కొంతమంది పనిచేస్తూ ఉంటారు. డైరీ ఫామ్ అనే కాదు, ఎక్కడైనా కానీ పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను గుర్తించి కొంచెం క్రమశిక్షణలో పెట్టి వాళ్ళని డిసిప్లిన్గా పెట్టేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. బీహార్ లేబర్ కూడా మనం పూర్తిగా వాళ్ళను నమ్మినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఆవులు అయిపోయేసరికి ఇక మనం ఇక వాళ్ళది ఎట్లుంటుందంటే మేము పెద్ద ఎత్తున డైరీ ఫామ్ మెయింటైన్ చేసేటప్పుడు రెండు చోట్ల రెండు డైరీలు మెయింటైన్ చేసేది. ఇక్కడ ఒక బీహార్ బ్యాచ్ ఉండేది, అక్కడ ఒక బీహార్ బ్యాచ్ ఉండేది. రెండు చోట్ల డైరీలు మెయింటైన్ చేసుడు ఎందుకంటే బీహార్ వాళ్ళు ఇక్కడేమైనా తమాషాలు చేస్తే వీళ్ళని పంపించేది ఉంటే అక్కడోళ్ళు వేరే వాళ్ళని ఎంబడే మనకి ఇక్కడ ఏం ఇబ్బంది ఏమైనా అనిపించిందంటే వీళ్ళని తీసేస్తే అక్కడ వేరే ఊరు వాళ్ళు ఉంటారు, బీహార్ వాళ్ళే, వాళ్ళు అక్కడ నుంచి డిస్టిక్ నుంచి వాళ్ళు తెప్పిస్తారు మనుషులను మనకు కావాలంటే.
అక్కడ వాళ్ళు ఎవరైనా తమాషా చేస్తే ఇక్కడ వాళ్ళు తెప్పిస్తారు. అంటే ఇట్లా పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్ మెయింటైన్ చేసేవారు ఒక 2 బ్యాచ్లను మెయింటైన్ చేయాలి డిఫరెంట్ డిఫరెంట్గా, వీళ్ళకు వాళ్ళకి సంబంధం లేకుండా, మళ్ళీ వీళ్ళని కలపొద్దు. కలపకుండా మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే మనకు ఒక సెక్యూరిటీ ఉంటుంది, మనకు ధీమా ఉంటుంది. వాడు పోతే ఇప్పుడు డైరీ ఫామ్లలో మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాడు పోతే ఎట్లా నా పని అయిపోతుంది, వాడు పోతే నా ఆవుల పాలు పిండేటోడు లేడు అన్న భయంతో చాలామంది టెన్షన్ పడుతుంటారు, షుగర్లు బీపీలు వస్తుంటాయి, ఇదే విధంగా లాస్ అవుతుంటారు. కొన్నిసార్లు మన ఊర్లో సొంత ఊర్లో కాకుండా పక్క ఊర్లో డైరీ ఫార్మ్స్ పెట్టుకున్నప్పుడు మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. సొంత ఊర్లో ఎందుకు రాజకీయం అంటే ఊర్లలో ఎట్లుంటుంది అంటే మన తెలంగాణ గ్రామాలలో ఒకడు బాగుపడతాడంటే నలుగురు వాడు వీడు ఏం పని చేయడు, ఆ నలుగురు కలిసి వాడిని కాళ్ళు లాగాలి అని చెప్పి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కామన్గా మేము చాలాసార్లు చూసినాం ఏంటంటే మా లేబర్ని ఎప్పుడైనా ఊర్లోకి పంపించినప్పుడు ఊర్లో ఉన్నోడు వాడికి సంబంధం లేదు, ఏముండదు, నువ్వు ఎందుకు పని చేస్తానో అక్కడ అని ఒకడు అడుగుతాడు, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చి జాయిన్ అయినావు అని చెప్పి ఒకడు అడుగుతాడు. అంటే ఎటు చేసి అవతలోడు బాగుపడొద్దు, ఏదో కష్టపడి బాగుపడతా అంటే బాగుపడొద్దు అనే ఆలోచన మైండ్ సెట్ అన్నది తెలంగాణ గ్రామాలలో చాలామంది ప్రజలు చీడపురుగులు, అందరని కాదు చాలా మటుకు చీడపురుగులు ఎక్కువ ఉంటారు గ్రామాలలో. కాబట్టి ఏంటంటే సొంత ఊర్లో డైరీ ఫామ్లు స్టార్ట్ చేసే కంటే బయట ఊర్లలో ఎవరైనా స్టార్ట్ చేస్తుంటే ఈ రాజకీయాలకు కూడా తావు లేకుండా ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు మనం ఒక లేబర్ మేనేజ్మెంట్లో తీసుకోవాలి. మన ఊర్లో ఉన్న మన డైరీలో పనికి పెట్టుకున్నదంటే వాడు ఇక్కడికి ఊరు నుంచి ఇంట్లో నుంచి డైరీ నుంచి ఎప్పుడు పోతే ఊరికి పోతాడో, నువ్వు ఎందుకు పని చేస్తాను అని అడిగేటోడు, ఎందుకు పని చేస్తాను అని అడిగేటోడు ఉంటాడా? ఎంత అజ్ఞానులు ఉన్నట్టు. ఇలాంటివన్నీ చాలా జరుగుతుంటాయి, రాజకీయాలు జరుగుతుంటాయి. వాడిని పని మానేయాలని చెప్పి ఎటు చేసి అబ్బా మేమేమో ఉద్యోగం చేస్తలేము, వీడు ఉద్యోగం చేస్తాడు, వీడు సంపాదిస్తాడు, వీడు నా కొడుకు కంటే ఎక్కువ సంపాదిస్తాడు, ఇట్లాంటి చిల్లర ఆలోచనలు కొందరికి ఉండి ఏమవుతుందంటే ఒక ఆర్గనైజేషన్ని ఊర్లలో గ్రామాలలో డెవలప్ కానియకుండా చేస్తూ ఉంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొనే డైరీ ఫామ్ని నడిపించాలి. దీనికి అన్నిటికీ కెపాసిటీ, క్యాలిబర్, కమిట్మెంట్ తోటి పనిచేయాలి. ఎవరున్నా లేకున్నా మనం చేసుకోగలుగుతాం అన్న ధైర్యంతో మనం మెయింటైన్ చేయాలి. ఇది ఈ రెండు దాదాపు డైరీ ఫామ్లో ఎక్కువ ఆడవాళ్ళను పని చేయకుండా చూసుకోవాలి ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఎందుకంటే గొడవలు కారణాలు అక్కడి నుంచి ఎక్కువ వస్తుంటాయి. ఆ ఆడవాళ్ళ ద్వారా ప్రాబ్లమ్స్ ఏమవుతుందంటే చీటికి మాటికి చిన్న చిన్న దానికి వాళ్ళు అలిగి వాళ్ళు వాళ్ళు తిట్టుకునేది ఉంటే మళ్ళీ దాని భర్తలకు ఎఫెక్ట్ అయ్యి భర్తలు ఇద్దరు కలిసి తలలు పట్టుకొని కొట్టుకోవాల్సిన పరిస్థితి చాలా మటుకు మనకు వస్తుంటాయి. ఇవన్నీ గమనించండి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఒక డైరీ ఫామ్ పెట్టేటప్పుడు లేబర్ మేనేజ్మెంట్ అన్నది చాలా చాలా అవసరం. ఈ లేబర్ చేయబట్టి డైరీ ఫామ్స్ అన్నీ లాస్ అవుతున్నాయి.
దాంట్లో ఇంకా దొంగతనాలు, లంగతనాలు ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ కొన్ని చెప్పేటట్టు ఉండవు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటిని మనం చేయగలుగుతాం. ఎందుకంటే మనం చదువుకున్నాం, నేను టెక్నికల్ స్టడీస్లు ఉన్నా అనే ఒక తలపోవరుతోటి మనం వస్తాం అన్నట్టు. అంటే తలపోవరు అంటే ఒక బలుపు అన్నది ఒకటి ఉంటుంది కామన్గా. నాకైతే ఉండే అట్లా నేను ఏదైనా చేయగలుగుతాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ అన్నది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం వేరే కంపెనీలలో చదువుకున్న వాళ్ళను ఒక 100 మంది, 1000 మందిని మెయింటైన్ చేయొచ్చు. ఒక ప్రాజెక్ట్ మేనేజర్ అయ్యిండి, ఒక టెక్నికల్ హెడ్ అయ్యి ఉండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో లేకుంటే ఇంకే అదర్ కంపెనీస్ ఏదైనా కంపెనీలో 1000 మంది మన కింద పనిచేసే వాళ్ళు ఉంటారు. నేను ఒక నలుగురిని పనిచేసి చేయించుకోలేమా అనుకుంటాం కామన్గా. నేను చదువుకున్నోని తెలియకల్లోనే అనుకుంటాం. కానీ ఇక్కడ పరిస్థితులు అలా ఉండవు. ఇక్కడ పరిస్థితులు డిఫరెంట్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనం మెయింటైన్ చేసేది ఏంటంటే చదువుకున్న వాళ్ళను 100 మందిని, 1000 మందిని మెయింటైన్ చేయొచ్చు. కానీ చదువు లేని వాళ్ళను ఒక 10 మందిని ఒక చోట మెయింటైన్ చేసుడు అన్నది చాలా కష్టమైన విద్య. కాబట్టి చాలా కష్టం, టఫెస్ట్ జాబ్ అది. సో దాన్ని కొంచెం అధిగమించాలంటే ఇవన్నీ ఇలా ఉంటాయని తెలుసుకొని దీనికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా డైరీ మేనేజ్మెంట్లో ఇలాంటి సమస్యలు ఇట్లా ఇట్లా వస్తాయి. ఎవరి పని వాళ్ళకు ఉండాలి. గడ్డి కోసే వాళ్ళు గడ్డి కోసే పని ఉండాలి, పెండ తీసే వాళ్ళు పెండ తీసేటట్టు ఉండాలి, పాలు చేసి డైరీ చూసుకునే ఎవరి పని వాళ్ళకు ఉండేది ఉంటే ఎవడు ఆగి కూర్చున్నా కూడా పని ఆగిపోతుంది. కాబట్టి అందరూ క్రమశిక్షణగా భయంతో నా పని నేను చేసుకోవాలి, నేను చేయకుంటే ఈ పని ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వర్క్లో చేస్తూ ఉంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్లస్ ఒక సూపర్వైజర్ అయినా ఒక మేనేజర్ని మనం తీసుకునేటప్పుడు ఏంటంటే వాడు ఎక్కువ తెలివి కల్లోడైనా మనకి ఇబ్బంది, వాడు తక్కువ తెలివి కల్లోడైనా మనకి ఇబ్బంది. దాదాపు ఒక మంచు అన్నీ తీసుకునేటట్టు ఉండాలి. ప్లస్ అది కూడా ఏంటంటే <clears throat> లేబర్ను మెయింటైన్ చేసే తెలివితేటలు ఉన్నవాడిని తీసుకునేది ఉంటే మనకు ఎటువంటి సమస్య రాదు. ఆ లేబర్ తోటి కమ్యూనికేట్ చేసేటట్టు ఉండాలి, వాళ్ళతో ప్రేమగా ఉండాలి, వాళ్ళతోటి తిట్టాలి, వాళ్ళని పని చేయించగల కెపాసిటీ ఉన్న వాళ్ళని మనం ఎంచుకున్నట్టు అయ్యేది ఉంటే ఇక్కడ మన డైరీలో సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేబర్ మేనేజ్మెంట్ గురించి ఈరోజు గత 14 ఏళ్ళు 15 ఏళ్ళ నా ఎక్స్పీరియన్స్ అంతా ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. ఏదైనా కూడా ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంది అంటే కొంచెం ఎప్పటికైనా దీంట్లో ఏంటంటే కొత్త పాత అన్నది ఉండదు. ఎట్లాంటి వాళ్ళకైనా ఇబ్బంది రావచ్చు, ఎట్లాంటి వాళ్ళకైనా ఇబ్బంది రాకపోవచ్చు, ఈ రెండు ఉంటాయి. కానీ ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలంటే ఇగో ఇలాంటి అన్ని దృష్టిలో పెట్టుకొని డైరీ ఫామ్లకు దిగాలి. డైరీ ఫార్మింగ్ బిజినెస్లో సక్సెస్ కావాలంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ లేబర్ మేనేజ్మెంట్. నమస్తే ఫ్రెండ్, మీ మనోజ్ రెడ్డి.